ఇక్కడ puttaparthi గురించి, స్వామి గురించి నాకు బాగా అవగాహన ఉంది. అండ్ స్వామివారి హండ్రెడ్త్ బర్త్డే కూడా ఈ సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. సో ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా నిర్వహించడం. తర్వాత ఇది మన ఆంధ్రప్రదేశ్లో కర్ణాటక బార్డర్లో ఉంటుంది, చాలా వెనుకబడిన జిల్లా, ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత జిల్లా ఇది. సో అండ్ అదేవిధంగా పారిశ్రామికంగా కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి జిల్లా. సో ఒకటి వ్యవసాయం ప్రాథమిక రంగాన్ని అభివృద్ధి చేయడం, ముఖ్యంగా జల సంరక్షణ అంటే వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ ఫోకస్ తీసుకోవడం జరుగుతుంది ఈ టెన్యూర్లో. అండ్ అదేవిధంగా మన basic health, education and rural development మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అండ్ గతంలో నాకు అక్కడ కొంచెం గిరిజన ప్రాంతం పూర్తి స్థాయిలోది, కానీ ఇది మాత్రం మనకు కొంచెం ప్లేన్ ఏరియా. సో ఇక్కడ ఉన్నటువంటి ఛాలెంజెస్ ప్రకారంగా డెఫినెట్గా ప్రజలకి ప్రభుత్వ సేవలను త్వరితగతిన ఇవ్వడం మరియు సంతృప్తికరంగా ఇవ్వడం అనేది మా ప్రధానమైన బాధ్యత. అండ్ టీంని కూడా అదే దిశలో ప్రయాణించే విధంగా ట్రాన్స్పరెంట్గా అడ్మినిస్ట్రేషన్ ఉండే విధంగా చూసుకుంటాం. సో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు, ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాని చాలా ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. ఖచ్చితంగా మీకు మంచి గురుతర బాధ్యతను అప్పచెప్తున్నాం. ఇండి జిల్లాని అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళడంలో ఖచ్చితంగా మీరు అందరూ కూడా, అంటే మీరు టీం సత్యసాయి ఖచ్చితంగా కష్టపడి జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పడం జరిగింది. సో వారి యొక్క మార్గనిర్దేశకత్వంలో ఖచ్చితంగా మనం టీం అందరం కూడా కలిసి కష్టపడి జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తాం. Thank you.